అధ్యక్షత వహించిన అన్న ఎస్వి మోహన్ రెడ్డి అన్న గారికి, అలాగే పాణ్యం జిల్లా అధ్యక్షులు సీనియర్ నాయకులు రామపారెడ్డి అన్న గారికి, ప్రభాకర్ రెడ్డి అన్న గారికి, కల్పలతారెడ్డి గారికి, సాయన్న గారికి, రామయ్యన్న గారికి, వేదికపై చెల్ల మధుసూదన్ అన్న గారికి, రామచంద్ర రెడ్డి అన్న గారికి, వేదికపై ఉన్నటువంటి
అందరికీ వేదిక మీద ఉండే అందరికీ అని చెప్పమ్మా.
పెద్దలకు, మా అక్క మాజీ
ఎంపీ
ఎంపీ రేణుకక్క గారికి, సతీష్ గారికి, రాజు గారికి, ఇక్కడ ఉన్న పెద్దలకు, ప్రతి మండలం నుంచి వచ్చిన కన్వీనర్లు, జెడ్పీటీసీలు, కమిటీ సభ్యులు, ప్రతి ఒక్కరికి కూడా మరి మీడియా మిత్రులకు అందరికీ నా యొక్క నమస్కారాలు తెలియజేస్తున్నాను. అందరూ మాట్లాడే నియోజకవర్గ సమయకర్తలు మాట్లాడినవన్నీ కూడా మనసులో ఉన్న భావాలన్నీ కూడా మా సాయన్న అన్నీ కూడా చెప్పడం జరిగింది. కానీ ఏదేమైనా మా పత్తికొండ నియోజకవర్గంలో ఎక్కువ వలసలు పోతారు, అయినా కూడా ఇంకా దాదాపుగా కూడా పూర్తయినాయి 80% అంటే ఇంకా ఎక్కువే జరిగినట్లనే. మొదట ఒక వెల్దుర్తి మండలంలో 2 గ్రామాలు రాలే, బుక్కాపురము, ఇంకా ఒక ఊరు రావాల్సి వచ్చింది.
కానీ కంప్యూటరైజ్డ్ ఓన్లీ 50% అయింది మా.
అవునా? ఇంకా పత్తికొండలు అయితే 2 పంచాయతీలు పత్తికొండ మండలంలో ఆల్మోస్ట్ అన్ని మండలాలు కూడా అయినాయి.
మీకే తీసుకున్నాం కాపీ.
ఇంకా కంప్యూటరైజేషన్ అనేది కొంచెము మజ్జిగేరి, తుబ్బిలేవి సర్వర్ వీక్గా ఉన్నందుకు ఒక్కొక్క పేరు అన్ని డీటెయిల్స్ రాయడానికి ఒక 5 మినిట్స్తో స్లోగా జరుగుతుంది కాబట్టి అది కూడా తొందరగా చేయలేకపోయినారు.
మీకు ప్రభాకర్ అన్న
ఏదేమైనా కూడా అన్నీ కూడా మేము మీటింగ్ పెట్టుకొని త్వరలోనే అందిస్తామని చెప్పేసి తెలియజేస్తున్నాము.
ఇది డిజిటలైజేషన్
ఇంకా ఏదైనా కూడా
లాస్ట్
జగనన్న చేసినది 5 సంవత్సరాలు 19 నుంచి 24 వరకు ప్రతి ఒక్కరికి కూడా మంచి అనేది ఇప్పుడు తెలుసుకున్నారు.
మొత్తము కమిటీలు వచ్చి 87, 81 వచ్చాయి. 81లో 40 కమిటీ.
ప్రతి ఒక్కరు కూడా ఆ గవర్నమెంట్ ఎలా ఉండేది, ఇప్పుడు కూటమి ప్రభుత్వం
పత్తికొండ ఇది అక్కది.
కోర్ కమిటీ నెక్స్ట్ అనుబంధ విభాగాలు.
ఎలా ఉండేది అనేది ప్రతి ఒక్కరు కూడా తెలుసుకున్నారు. తెలుసుకొని ఇప్పుడు రియలైజేషన్ అవుతున్నారు. అంటే ఆల్మోస్ట్ సాయన్న అన్నట్ల మరి ఈవీఎంలతోనే 100% అందరూ కూడా జగనన్న ముఖ్యమంత్రి కాలేకపోయినారనేది ప్రతి ఒక్కరు కూడా ఇప్పుడు అంటున్నారు.
అది అనుబంధం.
కానీ దానికి ప్రూఫ్లు ఎక్కడ అని చెప్పేసి ఒక సందిగ్ధంలో ఉన్నారు.
అన్నీ ఒకటి కోర్ కమిటీ, ఒకటి అనుబంధం.
కాబట్టి ఏదేమైనా ఈ కూటమి పాలన నుంచి దాదాపు 2 సంవత్సరాల నుంచి ప్రతి నియోజకవర్గంలో నాకే చాలా, నా మండలం నా నియోజకవర్గంలోనే చాలా సమస్యలు ఎదురైనాయి.
కోర్ కమిటీ ఒకటి, నా అనుబంధం. ఇది అఫిలియేటెడ్ అనుబంధం. ఇది డిజిటలైజేషన్.
మరి అప్పుడు మేమంతా కూడా ఎంత బ్రైట్గా ఉండి అన్నీ కూడా మరి రౌడీ షీటర్లు ఉంటే కూడా
డిజిటలైజేషన్
కోడుమూరు ఎవరిది
తీసేపిస్తున్నాం. కానీ ఇప్పుడు మళ్ళా కూడా దానిని ఏవో అనవసరమైన కేసులు పెట్టి మళ్ళా మరి
సతీష్ ఆయన భర్త కమిటీ కూడా పోలే.
అదే ఆయనకు కాలేజీ ఉంది.
రీఓపెన్ చేస్తున్న పరిస్థితి లేకొచ్చింది.
అదే ఇప్పుడు చెప్పినాం మేము, డిజిటలైజేషన్ ఈజీ అవుతుందన్న.
ఈ కూటమి వాళ్ళంతా కూడా చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు ఎదుర్కొంటున్నాం.
అసలు కమిటీ కూడా వాళ్ళ
అయినా కూడా ఎక్కడా కూడా భయపడకుండా ఏ ప్రోగ్రాం పెట్టినా కూడా జగనన్నను సీఎం చేసుకోవాలని చెప్పేసి మన వాళ్ళందరికీ కూడా మనసులో పడింది. కాబట్టి ఏ ప్రోగ్రాం పెట్టినా కూడా కర్నూలు డిస్టిక్లో ప్రతి నియోజకవర్గంలో ఏ వన్గా జగనన్నను సీఎం చేయడానికి మేము సిద్ధమని చెప్పేసి అన్నీ కూడా చాలా చక్కగా జరుగుతున్నాయి. ఇవేమంటే కోటి సంతకాల సేకరణలో భాగంగా కూడా కొన్ని కొన్ని నియోజకవర్గాలలో లేట్ కావచ్చు. అన్నీ కూడా కర్నూలు డిస్టిక్లోనే ఈసారి ఉమ్మడి జిల్లాలోనే 14 14 ఖచ్చితంగా ఓట్ల రూపంలో చూపిస్తామని చెప్పేసి కర్నూలు గడ్డ జగనన్న అడ్డా అని ఖచ్చితంగా నిరూపిస్తామని చెప్పేసి మరి అందరం కూడా దీంట్లో భాగస్వాములు కావాలి. ఇంకా ఎవరైనా ఇయ్యని వాళ్ళు ఉంటే కూడా ఇది చాలా రేపు జగనన్న సీఎం అయితే మరి ప్రతి ఒక్కరికి కూడా చాలా పెద్దగా అన్న కూడా జగనన్నకు నేను కూడా మొన్న కలిసినప్పుడు కూడా శ్రీదేవమ్మ మంచిగా చూసి ఇవి ఖచ్చితంగా అన్ని కూడా రాయండి తల్లి అని చెప్పి చెప్పడం కూడా జరిగింది. మొన్న బుధవారం రోజు నేను అన్నని జగనన్న కలవడం జరిగింది. మరి బొమ్మిరెడ్డిపల్లె విషయంలో ఆ గ్రామంలో కూడా 2 సంవత్సరాల నుంచి మరీ దారుణంగా 250-300 ఎకరాలు బీడు పెట్టడం జరిగింది. అందరి దృష్టి కూడా తీసుకుపోవడం జరిగింది.
వీళ్ళు యాక్టివిస్టులు ఆల్రెడీ వేసారన్న.
కాబట్టి మన అందరికీ కూడా మనం ఎంత ధైర్యంగా ఉంటే మనందరికీ మన వెనక మన జగనన్న అందరికీ కూడా అండగా ఉంటాడని చెప్పేసి మీ అందరికీ తెలియజేస్తున్నా.
వీళ్ళను వేసిన వీళ్ళను ఇన్యాక్టివ్ వాళ్ళని యాక్టివ్ చేస్తే
దీన్ని ఇప్పుడు ఇక్కడ వచ్చిన వాళ్ళు చాలా మంది కూడా ఉన్నారు.
ఇవన్నీ
మన నియోజకవర్గం నుంచి కూడా అందరూ కూడా దీనిపై దృష్టి పెట్టాలి. ఇంకా ఏమైనా గ్రామాలలో ఇంకా కూడా కొంతమంది ఎవరైనా ఇంట్రెస్ట్ ఇస్తే కూడా అవి కూడా తీసుకొని వస్తే వేస్తాం.
ఇప్పుడు మనకు డేటా రావాలనుకోండి, నేను ఇప్పుడు మేము ఒక 5 డేస్ వన్స్ ఒకసారి తీసుకున్నాం అనుకో, ఇక్కడ వాళ్ళంతా తీసుకుంటే సరిపోతుందా?
ఖచ్చితంగా రేపు పండగ అయిన తర్వాత మళ్ళీ నియోజకవర్గంలో కూడా నేను ఒక డేట్ ఇస్తాను.
ఇప్పుడు మామూలుగా డేటా వర్క్ జరుగుతుందా లేదా అని డేటా తీసుకోవాలి.
మోనన్న ఖచ్చితంగా డేట్ ఇచ్చి అందరితో సమావేశపరిచి దీన్ని ఇంకా చాలా కూడా ముందుకు తీసుకోవాల్సిన బాధ్యతగా తీసుకుంటానని చెప్పేసి మరొకసారి అందరికీ కూడా నేను నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
సో రేపు మనకు వస్తుంది వచ్చేస్తుంది. ఎందుకంటే మీరు చెప్తే ఇక్కడ సరిగ్గా జరగలేదంటే వీళ్ళకి మనము.
జై.